Hi hello welcome to Vijay Hunter channel. మా తమ్మినీళ్ళు చూసి అయితే మీకు ఇప్పుడు మేము ఏం చేయబోతున్నామో ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. చూశారు కదా, హెయిర్ గ్రోత్ కోసం ఆయిల్ అయితే తయారు చేయబోతున్నాం. వీటికి కావాల్సినవి మందారం ఆకులు, పువ్వులు, అదేవిధంగా కలబెంద కలబెం కలబంద, మెంతులు, ఇది కాటుకాకంట. ఇది హెయిర్ గ్రోత్కి అలాగే హెయిర్ నల్లగా అవడానికి బాగా ఉపయోగపడుతుందంట. ఇది పొలంలో దొరుకుతుంది. మా అమ్మ చెప్పిందనమాట, దీన్ని యూజ్ చేసుకొని ఆయిల్ తయారు చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందని. ఓకేనా, దీన్ని ఈ విధంగా ఒలుచుకోవాలి. ఓకేనా, ఆయిల్లో వేసుకునేటప్పుడు దీనికోసం మేము పొలం అంతా తిరిగి అయితే తీసుకొచ్చాము, లాస్ట్కి అయితే దొరికింది. ఓకేనా, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం తోటకూర ఒలుచుకుంటాం కదా, అదేవిధంగా ఆకులు మొత్తాన్ని ఇలా ఒలిచేసుకొని యూజ్ చేసుకోవాలి. ఓకేనా, చూసారు కదా, ఈ పాటికి కొద్దిగా వాడిపోయినట్లుగా అనిపిస్తుంది. ఓకేనా, ఈ ఆయిల్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది హెయిర్ గ్రోత్కి, జుట్టు పొడవుగా పెరుగుతుంది. చూసారు కదా, ఇది చాలా ప్రోడక్ట్స్లో యూ ఏ ఆకు యూజ్ చేస్తామని కూడా చెప్తారు. దీని పేరు కాటుకాకంట, సంథింగ్ ఏదైనా ఉంటే నాకైతే పేరు తెలీదు. ఓకేనా, చూసుకున్నారా, ఈ విధంగా ఒలిచి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇంకేంటి, ఇది మెంతులు. మెంతులు హెయిర్ గ్రోత్కి ఉపయోగపడుతుందని అందరికీ తెలిసిన విషయమే. అదే కరివేపాకు కూడా జుట్టుకి ఎంతో మేలు చేస్తుంది. ఫ్రెష్గా ఉంది కదా కరివేపాకు కూడా, అన్నీ ఫ్రెష్గా ఉన్నవే తీసుకోవాలి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ యూజ్ చేసుకుంటామంటే రిజల్ట్ బాగోదనమాట. ఓకేనా, ఇప్పుడైతే పొయ్యి మీద బాండలు అయితే పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ కోకోనట్ ఆయిల్, ఇది విడిగా తెచ్చుకున్నామన్నమాట. నేనైతే మామూలుగా ఇంట్లో తయారు చేసుకున్న కోకోనట్ ఆయిల్తోనే ఆయిల్ తయారు చేసుకుంటాను. బట్ ఇప్పుడు టైం లేదు, ఇంట్లో ఆయిల్ అయిపోయింది. అందువల్ల ఈ విధంగా బయట నుంచి తెప్పించుకున్నాను అనమాట, మిల్లు దగ్గర ఆయిల్. మీరు దొరికితే దాన్ని అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా పారాషూట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. రిజల్ట్ అయితే బాగానే ఉంటుంది. ఓకేనా, ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత మెంతులు అయితే వేసేసుకుంటున్నాను. చూశారు కదా, నూనె అయితే వేడెక్కింది. ఇప్పుడు ఫస్ట్ మెంతులు అయితే వే వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. ఇది చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. నేనైతే వన్ మంత్ యూజ్ చేశాను, నా హెయిర్ డాండ్రఫ్ అయితే పోయింది, హెయిర్ బ్లాక్గా వచ్చాయి, అలాగే హెయిర్ ఊడిపోవడం కూడా తగ్గిందనమాట. ఓకేనా, నేను పిల్లలకు కూడా యూజ్ చేస్తున్నాను ఈ ఆయిల్.
అలోవెరా ఈ విధంగా తాట తీసి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇది ఒక టెన్ మినిట్స్ ముందే కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే దీనిలో పసుపు అది ఉంటుంది కదా లిక్విడ్ లాగా, అది హెయిర్కి ఏమంత ఇది ఉండదు. అది పోయిన తర్వాత నీట్గా ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను కదా. అలోవెరా కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే డాండ్రఫ్ కూడా ఉపయోగపడుతుంది అనమాట. మెంతులు బాగా వేగిన తర్వాత మందార పువ్వులు అయితే వేసేసుకుంటున్నాను. ఈ పువ్వులను చాలామంది దోసాని పూలు అని కూడా అంటారు. మా సైడ్ అయితే దోసాని పూలు అంటారు. ఓకేనా? రెక్క పూలు ఈ విధంగా వేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇవి బాగా వేగిపోవాలన్నమాట. బాగా వేగిపోతేనే ఆయిల్ అయితే మంచి కలర్ అయితే మనకు వస్తుంది. ఓకేనా? ఈ ట్రిప్ ఖచ్చితంగా అందరూ ఫాలో అవ్వండి. నెక్స్ట్ మందారం ఆకులు అయితే వేసుకుంటున్నాను. ఓకేనా? చూసారా, పెద్ద పెద్ద ఆకులు చాలా బాగున్నాయి. వీటిని అయితే బాగా నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే వీడియో చేయాలని. ఓకేనా? ఈ విధంగా విడివిడిగా చేసుకోండి, నూనెలో బాగా వేగిపోతాయి. ఇవి చాలా ఈజీగానే అది వేగిపోతాయి, అలాగే తక్కువ టైంలోనే వేగిపోతాయి అన్నమాట. ఎక్కువ టైం కూడా అవసరం లేదు. మనం వీటినన్నీ రెడీ చేసి పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఆయిల్ అయితే మనకు రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా. నెక్స్ట్ కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, మందార పువ్వులు ఆకులు ఈ పాటికి హాఫ్ అయితే ఏగిపోయాయి అన్నమాట. నెక్స్ట్ కరివేపాకు యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు కాటుకాకు ఇది యాడ్ చేసుకుంటున్నాను. ఓకేనా? దీనివల్ల హెయిర్ అయితే వైట్ హెయిర్ అలా ఉంటాయి కదా, వారి కోసం అనమాట. దీన్ని వాడడం వల్ల హెయిర్ అయితే బ్లాక్గా వచ్చేస్తాయంట. ఓకేనా? ఆనియన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్ స్కిప్ చేశాను, నేనైతే యూజ్ చేయట్లేదు. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఈ విధంగా బాగా చూసారు కదా, ఆయిల్ చిటపటలాడుతుంది. అదేవిధంగా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంది స్మెల్. ఓకేనా? ఇది వాడడం వల్ల చుండ్రు ఉండదు, అలాగే హెయిర్ గ్రోత్ అవుతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ కట్ చేసుకున్నటువంటి అలోవెరా కలబందనైతే వేస్తున్నాను. ఓకేనా? ఇది జెల్లీలా ఉంటుందేమో అలాంటి డౌట్స్ ఏమీ వద్దు. ఇది నార్మల్గానే వేగిపోయిన తర్వాత ఆయిల్ అయితే నీట్గానే ఉంటుంది, జెల్లీలాగా అలా ఏమీ ఉండదు. ఓకేనా? ఫ్రెష్, ఇవన్నీ ఫ్రెష్ తీసుకోండి, అప్పటికప్పుడే తీసుకొని చేసుకోవాలి. ఓకేనా? అప్పుడే రిజల్ట్ బాగుంటుంది, ఆయిల్ మంచి కలర్ వస్తుంది, బాగుంటుందన్నమాట గ్రోత్.
ఈ విధంగా నీట్గా వేయించేసుకోవాలన్నమాట. ఓకేనా? మీ జుట్టు మీరు వాడి చూసి నాకు కామెంట్ చేయండి, ఈ వీడియో మీకు ఏ విధంగా ఉపయోగపడింది అని. చూసారు కదా, కొంచెం కొంచెం ఆయిల్ కలర్ అయితే మారిపోతుంది. ఓకేనా? బట్ కానీ బాగా కాగనిద్దాము. ఇది చూసారు కదా, అలోవెరా చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో చూడండి ఈ విధంగా. ఓకేనా? దీన్ని డైలీ యూజ్ చేయొచ్చు. కాకపోతే కొందరు నైట్ టైంలో దీన్ని బాగా తలక తలకి పూసేసుకొని ఉదయం స్నానం చే చేస్తామని అనుకుంటారు. వీలు కాని వారు ఆ విధంగా అయినా చేసుకోండి. నేనైతే డైలీ యూజ్ చేస్తాను. వీక్లీ టూ టైమ్స్ తలస్నానం చేసేస్తాను. మామూలుగా తలస్నానానికి ముందైనా పూసేసుకోవచ్చు, డైలీ అయినా పూసుకే పూసుకోవచ్చు అనమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? డైలీ యూజ్ చేసుకోవచ్చు, వీక్లీ టూ టైమ్స్ తలస్నానం చేసేసుకోవచ్చు. ఓకేనా? రోజు పూసుకోకూడదా, ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా, అలాంటి డౌట్స్ అయితే ఏం అవసరం లేదు. చూసారు కదా కదా ఆకైతే బాగా వేగిపోయింది. ఇట్లా ఇప్పటికే ఆయిల్ అయితే రెడీ అయిపోయినట్టు ఆల్మోస్ట్. ఓకేనా? కాకపోతే నేను ఇంకొంచెం కలర్ ఇంప్రూవ్ రావాలని ఈ విధంగా బాగా నల్లగా అయ్యేంత వరకు వేయించుకుంటున్నాను అనమాట. చూసారు కదా, రోజు యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? తలస్నానం లేకపోతే మీకు అలా వీలవ్వదు, రోజు నేను అప్లై చేసుకోలేను అనుకుంటే తలస్నానం చేసే నైట్ రోజు తలంతా బాగా అప్లై చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ మసాజ్ లాగా చేసేసుకొని ఉదయాన్నే తలస్నానం చేసేసేయండి. ఓకేనా? వీక్లీ టూ టైమ్స్ ఇలా చేయండి. వన్ మంత్లోనే ఖచ్చితంగా మీకైతే రిజల్ట్ అయితే వస్తుంది. మీరే కామెంట్ చేస్తారనమాట, చాలా బాగా యూజ్ అయింది వీడియో అని. ఓకేనా? మీరు ట్రై చేయండి, మీకు ఆయిల్ ఎలా వచ్చిందో, ఆయిల్ ఎలా యూజ్ అయిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు అలా కామెంట్ చేయడం వల్ల నాకు ఇలాంటి వీడియోస్ చేయడానికి సపోర్ట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? ఆయిల్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందనమాట. చూసారా, కలర్ చాలా బాగా వచ్చింది, స్మెల్ కూడా చాలా బాగుంది. ఓకేనా? ఇవి మాడిపోయాయి కదా అనే మీరేం టెన్షన్ పడద్దు. ఓకే, మాడినా పర్వాలేదు, కలర్ అయితే బాగా వచ్చింది కదా మనకి. ఆయిల్ అయితే సేమ్ ప్రాసెస్లో మీరు కూడా చేసుకోండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకైతే నెక్స్ట్ ఎక్కువ ఇలాంటి వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు నన్ను సపోర్ట్ చేస్తారని నేను కూడా అనుకుంటాను. ఓకేనా? చూసారు కదా, నేనైతే చల్లారబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఆయిల్ బాగా చల్లారనివ్వాలి.
చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ అయితే దించేసి ఫస్ట్ చల్లారబెట్టి బాగా చల్లార్చుకోవాలి. నీట్గా పూర్తిగా చల్లారేంత వరకు ఉంచుకొని నేనైతే ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను ప్రస్తుతానికి. ఎందుకంటే దీ ఈ డబ్బాలో అయితే ఇట్లా చెయ్యి ముంచేసి ఆయిల్ అప్లై చేసేసుకోవచ్చు. ఓకేనా? మీ దగ్గర గాజు సీసా కానీ ఉంటే గాజు సీసాలో మీరు స్టోర్ చేసుకోండి. నేనైతే ప్రస్తుతానికి నా దగ్గర గాజు సీసా లేదు కాబట్టి ఈ విధంగా ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసు చేసుకుంటున్నాను. ఓకేనా? ఇలా పలుచటి గుడ్డ ఏదైనా తీసుకొని ఆయిల్ని అయితే ఈ విధంగా చేసుకోవాలన్నమాట, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఓకేనా? స్ట్రైనర్తో కూడా చేసుకోవచ్చు, బట్ మనం ఈ ఆకులన్నీ వేసి పిండడం వీలవదు కదా, అందుకని చూసారు కదా, ఇలా అయితే స్ట్రైనర్లో చేయలేము. అందుకని నేను ఇలా మెత్తని క్లాత్ అయితే తీసుకొని ఈ విధంగా చేస్తున్నాను అనమాట. చూసారా, మంచి సూపర్గా వచ్చిందనమాట ఆయిల్, పర్ఫెక్ట్ కలరు వచ్చిందనమాట. ఓకేనా? నేనైతే ఆయిల్ కొంచెం క్వాంటిటీ తక్కువే తీసుకున్నాను, ఎందుకంటే నేను మంత్లీ ఒకసారి అయితే దీన్ని తయారు చేసుకుంటాను అనమాట. మీరు మంత్లీ మంత్లీ నేను చేసుకోలేమనుకునేవారు ఆల్రెడీ చేసి పెట్టేసుకోండి, ఎక్కువ క్వాంటిటీలో తెచ్చేసుకొని. మీకు నెక్స్ట్ వీడియోలో కోకోనట్ ఆయిల్ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఖచ్చితంగా వీడియో చేసి అయితే చూపిస్తాను. అంతవరకు మా ఛానల్ చూస్తూనే ఉండండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు మీ దాకా చేరుతాయన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్ ద్వారా మీకైతే చేరుతాయన్నమాట videos. Okay, thank you for watching. చూసారా, ఈ విధంగా బాగా పిండేసుకొని మనమైతే ఆయిల్ని స్టోర్ చేసుకోవాలి. ఓకేనా? ఏ షాంపూ అయినా యూజ్ చేసుకోవచ్చు. షాంపూ ఏది యూజ్ చేయాలి, మీరు డైలీ ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఇది అప్లై చేసుకున్న తర్వాత సేమ్ అదే షాంపూతో తలస్నానం చేసేయచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching. ఇదిగోండి చూసారా, ఈ విధంగా వచ్చేసిందనమాట ఆయిల్ అయితే. ఓకేనా? ఈ విధంగా నేనైతే స్టోర్ చేసుకుంటున్నాను.